Hi, welcome to Plus T V. నటసింహం Nandamuri Balakrishna మరియు మాస్ డైరెక్టర్ గోపీచంద్ మలినేని కాంబినేషన్లో మరోసారి మాస్ ట్రీట్ ఇవ్వడానికి సిద్ధమైంది. గతంలో వీరిద్దరి కలయికలో వచ్చిన వీరసింహారెడ్డి బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించడంతో ఇప్పుడు రాబోతున్న కొత్త చిత్రంపై నందమూరి అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ ప్రాజెక్టు కోసం దర్శకుడు గోపీచంద్ మలినేని తొలుత ఒక భారీ చారిత్రాత్మక కథను సిద్ధం చేసుకున్నాడు. కానీ ఆ కథకు అయ్యే భారీ బడ్జెట్ పరిమితులను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతానికి దాన్ని పక్కన పెట్టి ఒక పక్కా కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ను పట్టాలెక్కిస్తున్నారు. ఇప్పటికే పవర్ఫుల్ స్క్రిప్ట్ లాక్ చేశారు. లేటెస్ట్గా ఈ సినిమా ముంబై నేపథ్యంలో తెరకెక్కుతుందని తెలుస్తుంది. బాలయ్యను చాలా స్టైలిష్గా మునుపెన్నడు చూడని మాస్ యాక్షన్ అవతార్లో గోపీచంద్ చూపించబోతున్నారట. అయితే ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్ చేయడం లేదట. సింగిల్ రోల్ అయినప్పటికీ ఆ పాత్రలో ఉండే ఇంటెన్సిటీ మరియు డైలాగ్ పవర్ అభిమానులకు పూనకాలు తెప్పించేలా ఉంటుందని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అన్ని హంగులు పూర్తి చేసుకొని మార్చి మొదటి వారం నుండి రెగ్యులర్ షూటింగ్ను ప్రారంభించనున్నారు. అత్యున్నత సాంకేతిక విలువలతో రూపొందుతున్న ఈ సినిమాని త్వరిత్వరగిన పూర్తి చేసి డిసెంబర్లో రిలీజ్ చేయాలి అనే ఆలోచన ఉందట. అలాగైతే సోలో రిలీజ్ దొరుకుతుంది.